A good Christian cannot be a bad citizen.
ఒక మంచి క్రైస్తవుడు చెడ్డ పౌరుడుగా ఉండలేడు.
Note that.
గమనించండి విషయం, రాసుకునే వాళ్ళు దయచేసి రాసుకోండి విషయం.
Those who are writing down, write this. A good Christian cannot be a bad citizen.
ఒక మంచి క్రైస్తవుడు చెడ్డ పౌరుడుగా ఉండలేడు.
2004, when I went to States,
2004లో నేను అమెరికాకు వెళ్ళినప్పుడు
I was stopped at the immigration in US.
ఆ అమెరికాలో ఆ ఇమిగ్రేషన్ దగ్గర నన్ను ఆపారు.
I was wondering why they stopped me. I have visa.
నాకు వీసా ఉంది, నన్ను ఎందుకు ఆపారు అని ఆశ్చర్యపోతున్నాను.
And there was a nervous lady who was sitting at the immigration. She could not understand. So some senior fellow said, take him inside and ask questions.
మరి అక్కడ ఇమిగ్రేషన్ దగ్గర మరి కంగారు పడుతూ ఒక ఆమె, ఒక కొత్తగా లేడీ ఉంది అనమాట.
కొత్త కొత్త లేడీ ఉండే.
ఆమె ఎలా అడగాలో అర్థం కాలేదు. ఆమె పై అధికారి లోపల గదిలోకి తీసుకెళ్లి ప్రశ్నలు అడగమనింది.
So then I was taken inside.
నన్ను లోపలికి తీసుకెళ్లారు.
It is almost a sort of detention by the police.
అంటే ఇంకా నన్ను తిరిగి భారతదేశం పంపించేంతగా అయిపోయింది అక్కడ.
Then I was there, a few others were there, waited for several hours.
నేను అక్కడ ఉన్నాను, మిత్రులు కూడా ఉన్నారు. చాలా గంటలు అక్కడే వేచి ఉన్నాం.
Then finally one officer called me like this, come, come.
చివరకు ఇలా రమ్మని ఇట్లా అని ఒక ఆఫీసర్ పిలిచినాడు.
I like that finger because he's calling me.
ఇట్లా అని ఏలు చూపించి నన్ను పిలిచినాడు.
నాకెంతో ఇష్టమైంది.
నాకెంతో ఇష్టమైంది అది.
Then I took my file.
నా ఫైల్ తీసుకుని వెళ్ళాను.
Then he opened the file and he was turning the pages.
ఆ ఫైల్ ఓపెన్ చేశాడు. ఆ తెరిచి దాని పేజీలు తిప్పుతా ఉన్నాడు.
Then when I thought he is looking into the papers.
కాగితాలు చూస్తున్నాడు అనుకున్నాను.
But when I suddenly looked at him, he is looking at me.
ఆయన వైపు నేను హఠాత్తుగా చూసినప్పుడు ఆయన నా వైపు చూస్తున్నాడు.
He is turning the pages, but he is looking at me.
ఆయన పేజీలు తిప్పుతానే నన్ను చూస్తూ ఉన్నాడు.
He is trying to find out something from me.
నాలో ఏదో ఒకటి కనిపెడదాం అనుకుంటున్నాడు.
Then he asked me one question.
అప్పుడు ప్రశ్న వేశాడు, నీవు ఎందుకున్నావు ఇక్కడికి?
Why are you here? That is a common question they ask in US immigration.
సామాన్యంగా మరి యుఎస్ అమెరికా ఇమిగ్రేషన్ అందరిని అడిగే ప్రశ్నే, మీరు ఇక్కడికి ఎందుకు వచ్చారు?
Why are you here? I said, I am an Indian pastor, servant of God, they don't understand.
నేను అన్నాను, వారికి దేవుని సేవకుడు అంటే అర్థం కాదు, నేను భారతదేశంలో పాస్టర్ని అని చెప్పాను.
So there are some known believers here.
ఇక్కడ కొంతమంది తెలిసిన విశ్వాసులు ఉన్నారు, వాళ్ళు నన్ను ఆహ్వానించారు,
They invited me. So I have come to minister among them.
వారి మధ్యలో పరిచర్య చేయడానికి వచ్చానని చెప్పాను.
Then he said, we have a lot of reverends here.
అప్పుడు ఆయన అన్నాడు, మాకు ఇక్కడ చాలామంది రెవరెండ్లు ఉన్నారు,
Why you have to come all the way from India and preach to us?
భారతదేశం అంత దూరం నుంచి ఇక్కడికి నువ్వు ఎందుకు రావాలి?
I said, I have come with a great burden.
నేను అన్నాను, గొప్ప భారముతో వచ్చానండి.
He said, what is that burden?
ఏంటా భారము అని అడిగాడు.
Then I said like this, a good Christian cannot be a bad citizen.
అప్పుడు ఈ విధంగా చెప్పాను, ఒక మంచి క్రైస్తవుడు చెడ్డ పౌరుడుగా ఉండలేడు.
That is the burden with which I have come and I am going to preach on that.
అలాంటి భారముతో వచ్చానండి, ఇదే మాటను ఇక్కడ పంచుకుందామని అని చెప్పాను.
Then he said, very good, very good, go.
చాలా మంచిది, చాలా మంచిది, మీరు వెళ్ళొచ్చు అన్నాడు.
And I was released.
అప్పుడు వెంటనే విడిచిపెట్టేసినాను.
I cannot forget that.
అది ఎప్పుడు మర్చిపోలేను నేను.
A good Christian cannot be a bad citizen.
ఒక మంచి క్రైస్తవుడు చెడ్డ పౌరుడుగా ఉండలేడు.
You will abide by the laws of the land
ఆ దేశం యొక్క చట్టానికి బద్ధుడే ఉంటాడు.
as long as it does not affect your faith.
నీ విశ్వాసాన్ని అది ప్రభావితం చేయనంత వరకు.
As Daniel lived, as Shadrach, Meshach, Abednego lived, so you have to abide by the law as long as your faith is not affected.
దానియేలు, షద్రక్, మేషాకు, అబేద్నెగోలు ఆ దేశంలో చట్టం కింద ఎలా ఉన్నారో నీ విశ్వాసము కదిలించబడినంత వరకు నీవు అక్కడ ఉండవచ్చు.
According to them, when their faith affected, then they stood very firm.
ఎప్పుడైతే వారి విశ్వాసం ఇంకా కదిలించబడుతుంది అని తెలిసినప్పుడు, వారు కదిలించబడిందో అప్పుడు గట్టిగా, అప్పుడు దేవుని వాక్యంలో వారు నిలకడగా నిలబడ్డారు.
కానీ కదిలించబడిందో, then they stood fast, steadfast in the word of God. They said, O King Nebuchadnezzar, we are not careful to answer you అన్నారు.
ఓ రాజా నెబుకద్నెజరు, నీకు జవాబు ఉత్తరం ఇవ్వాల్సిన అవసరం మాకు లేదన్నారు.
That is how they are very firm.
అంత దృఢంగా ఉన్నారు.
But as long as you live peaceably, you should abide by the law of the land.
నువ్వు సమాధానంగా ఉన్నంత వరకు ఆ దేశం యొక్క చట్టం కింద ఉండాలి.
Think about it.
దాని గురించి ఆలోచన చేయండి.
If you are a good Christian, you cannot be a bad citizen.
నీవు మంచి క్రైస్తవుడివై ఉన్నట్లయితే నువ్వు చెడ్డ పౌరుడిగా ఉండలేవు.